Hi friends, welcome to my channel. ఈ ఆషాఢ మాసంలో చాలామంది ఈ గోరింటాకు అనేది పెట్టుకుంటారు కదా. మరి ఈ గోరింటాకు బాగా ఎర్రగా పండాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఈ గోరింటాకు కొంచెం డస్ట్గా ఉందని నేను క్లీన్ చేసుకున్నాను. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఆకులను వేసుకోవాలి. నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవట్లేదు. ఇందులో ఒక చిన్న బౌల్ సైజు చింతపండుని యాడ్ చేసుకోవాలి, అంతే. మీరు ఇందులో ఇంకేం వేయనవసరం లేదు. చింతపండు వేస్తే చాలు, చాలా బాగా పండుతుంది. ఈ విధంగా వేసి గ్రైండ్ చేసుకోవటమే. వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తక్కువ టైంలో చూడండి ఎంత రెడ్గా పండిందో. సో మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా రెడ్గా పండుతుంది. చాలామందికి గోరింటాకు అంటే చాలా ఫేవరెట్. మరి ఈ ఆషాఢ మాసంలో మేము అస్సలు మిస్ అవ్వకుండా ఈ గోరింటాకు పెట్టుకుంటాం అనేవాళ్ళు కమెంట్ చేయండి. మా చిన్నప్పుడు ఇందులో కొంచెం ఇటుకరాయి కూడా వేసుకునే వాళ్ళం. నాకు తెలిసిన టిప్ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఈ చిన్న టిప్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. ఈ ఆషాఢ మాసంలో కనీసం ఒక గంట సేపు అయినా ఈ గోరింటాకు కడగకుండా ఉంచుకోవాలి, అప్పుడు చాలా బాగా పండుతుంది. నేనైతే ఓవర్ నైట్ మొత్తం ఉంచేసా. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా చిన్న చిన్నవి తీసేసుకుంటూ ఇప్పుడు ఇందులో ఒక కొంచెం ఒక త్రీ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ అనేది వేసుకొని చెయ్యి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కనుక ఇంకా రెడ్నెస్ అనేది పెరుగుతుంది. ఇలా అప్లై చేసుకున్న ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలు, చాలా రెడ్గా ఉంటుంది. చూసారు కదా, నేనైతే ప్రతిసారి ఈ విధంగా చేస్తుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీసేటప్పుడు కోకోనట్ ఆయిల్ కంపల్సరీగా నేను అప్లై చేస్తాను. చూడండి ఎంత రెడ్గా పండిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రెడ్గా పండుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ పెట్టేసుకున్నాం అనేవాళ్ళు నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు ఈ గోరింటాకుని నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, చాలా అంటే చాలా రెడ్గా పండుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.